అండి Ruchi kitchen's wow. ఈరోజు రెసిపీ వచ్చి గుమ్మడికాయ బజ్జీ అండి. ఈ గుమ్మడికాయల్ని ఆ పువ్వుల్ని ఇలా తీసేయాలండి. ఇవి వీటిని బజ్జీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా తీసేసి శుభ్రంగా వాష్ చేసుకుని ఇట్లా బజ్జీలు వేసుకోవాలండి. ఇది తీసేయాలండి ఇలాగా. సరే, వీటిని శుభ్రంగా ఇలా వాష్ చేసుకోవాలి. గుమ్మడికాయ బజ్జీలు వేసుకుందామండి. ఇవి చూడండి ఎలా ఉన్నాయో, శుభ్రంగా వాష్ చేస్తాను. కప్పు శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి, కొంచెం అంత పసుపు, ఒక హాఫ్ స్పూన్ పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ జీ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, చిటికెడు వంట సోడా, రుచికి సరిపడినంత సాల్ట్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం. వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి బజ్జీ పిండిలాగా. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేడెక్కింది.
బజ్జీలు వేగిపోయినాయండి, తీసేసుకుందాం. సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం.